Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. అన్నదమ్ముల అనుబంధం అనేదో పాట ఉంటుందండి. ఆ పాట నాకు పెద్ద గుర్తులేదు, కానీ విషయం ఏంటంటే అన్నదమ్ముల అనుబంధం తెలుగునాట రాజకీయాల్లో బాగా వినపడుతుంది ఈ మధ్య. ఎంత రాజకీయమైనా రాగబంధాలు ఉంటాయి కదా, సెంటిమెంట్ అవి కూడా రాజకీయాల్లో ఉండాల్సినవే. అందువల్ల ఏం బ్రదర్ అంటే ఏం సోదరా అని బంధాలు కలుపుకుంటూ ముందుకు పోతుంటారు రాజకీయ నాయకులు. అయితే ఇక ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కల్వకుంట్ల వారి కుటుంబానికేమో వైఎస్ జగన్తో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. జగన్ ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ తెలంగాణ సీఎం హోదాలో వచ్చి మరీ ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చిపోయారు. అది మొదలు అక్కడి నుంచి ఆ బంధం ముందు ముందుకు వెళ్తూ ఉంది. ఇక ktr యువ నాయకుడు, దాంతో జగన్ ktr ఇద్దరి మధ్య కూడా మంచి సాన్నిహిత్యమే ఉంది. నా సోదరుడని జగన్ కేటీఆర్ని సంబోధిస్తూ ఉంటాడు. ఆయన జగన్ గురించి తన అభిమాన మీడియా ముఖంగా కూడా చాలాసార్లు చెప్తానే ఉన్నారు. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో వైసీపీ ఓడిపోతున్నాను అసలు కళ్ళలో కూడా ఊహించలేదని చెప్పి ktr కూడా చెప్పారు. ఏపీలో వైసీపీ గెలిచి తీరుతుందని కేసీఆర్ ఫ్యామిలీ అయితే చాలా గట్టిగానే నమ్మింది. కానీ వారికి కూడా కొంత అప్పట్లో ఆ రిజల్ట్స్ కొంత షాకింగ్గానే వచ్చాయనుకోవచ్చు. ఇక నిన్న ktr ఆయన పుట్టినరోజు జగన్ ట్వీట్ చేశారు. అందులో విశేషం ఏంటంటే, మామూలు ట్వీట్ చేస్తూనే ఉంటారు కదా, అందులో విశేషం ఏంటంటే నా సోదరుడు అని చెప్పి అన్నారు జగన్. కలలను సాకారం చేసుకోవాలని ఆకాంక్షించడం అంటే ఒక అన్నగా తన తమ్ముడికి బెస్ట్ విషెస్ ఇచ్చాడు జగన్. మరి ktr కలలంటే తెలిసిందే కదా, ఆయనకి సీఎం కావాలని, అలా అవుతారని బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కోరుకుంటున్నారు. జగన్ మొదలు కూడా అదే ఉండి ఉండాలి, ఇంకా అంతకుమించి ఏముంటుందిలేండి. సరే, ఇలా అన్నదమ్ముల అనుబంధంలో ఒక ట్వీట్లో బయటపడింది, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ కట్ చేస్తే ఇంకో అన్నదమ్ములు ఉన్నారండి. అదే కూటమిలో ఉన్న రెండు పార్టీల కీలక నేతల మధ్య చంద్రబాబు కుమారుడు నారా లోకేష్, జనసేన నేత pawankalyan అన్నా అని పిలుస్తారు. తెలిసిన విషయమే ఇది, చాలా కాలంగా అందరం చూస్తున్నాం. పవన్ అన్నా అని లోకేష్ చాలాసార్లు అంటూ ఉంటాడు. సో తన అన్న అంటే ఈ మొన్న హరిహర వీరమల్లు రిలీజ్ రోజు లోకేష్ ఒక ట్వీట్ చేశాడు. ఏమని? పవన్ అన్న సినిమా కోసం తాను అందరిలాగే ఎంతో ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నా అని చెప్పారు. ఇక మంత్రివర్గ సమావేశానికి వచ్చిన పవన్ని లోకేష్ హగ్ చేసుకొని మరీ తన తమ్ముడి వాత్సల్యం చూపించారు. పవన్ సైతం లోకేష్ని తమ్ముళ్ళనే భావిస్తారు. ఇలా ఇద్దరి మధ్య అనుబంధం ఒక మంచి అన్నదమ్ముల బంధం అని చెప్పాల్సింది. అదే ఇక్కడ మరో విశేషం ఉందండోయ్, జగన్ని తన అన్నగా, లోకేష్ని తన తమ్ముడిగా భావించే ktr పుట్టినరోజు వేళ లోకేష్ ఆయన్ను గ్రీట్ చేస్తూ ఎందుకు ట్వీట్ చేయలేదు? మొన్న ఏదో చీకట్లో కలిసాడన్నారుగా, పైగా ఆయన ఏమన్నాడు, మొన్న చీకట్లో కలిశాను, ఒకవేళ కలిస్తే తప్పేంటి, కలిస్తే తప్పేంటి తప్ప అని ఆ మధ్య ktr కూడా మీడియా ముందు మాట్లాడాడు. ఆయన తనకు సోదరుడు అని కూడా చెప్పాడు. కానీ లోకేష్ నుంచి ఆ విధంగా ఎటువంటి పెద్దగా రాలేదు, ఎందుకంటే బర్త్డే రోజు విష్ చేయలేదు కదా. ఏదేమైనా అన్నదమ్ముల బంధానికి ఎప్పుడూ ఒక విలువ ఉంటుంది, ఆసక్తి కూడా ఉంటుంది. తెలుగునాట కూడా ఈ బంధాలు అలాగే బలంగా ఉండాలని అంతా కోరుకుంటున్నాం. మరి చూద్దాం, అంటే ఈ jaganmohanreddy ktr అన్నదమ్ముల బంధం అయితే బాగా బలమైంది వాళ్ళిద్దరు. ఎందుకంటే ఇద్దరికీ ఉమ్మడి శత్రువు ఎవరయ్యా అంటే tdp, లేకపోతే మన చంద్రబాబు నాయుడు. ఇక ఇటు సైడ్ చూసుకుంటే pawankalyan, లోకేష్ ఇద్దరు అన్నదమ్ముల బంధం. వీళ్ళిద్దరికీ కామన్ శత్రువు ఎవరయ్యా అంటే జగన్. కేసీఆర్ మీద కూడా శత్రుత్వం ఆబ్వియస్లీ ఉంటుంది. కాబట్టి రేపు రాజకీయాలు ఎలా మారినా, పార్టీలు ఎలా మారినా ఈ అన్నదమ్ముల బంధం బలంగా ఉంటుందా, ఒకరినొకళ్ళు విమర్శించుకునే పరిస్థితులు వస్తాయని కూడా చూడాలి మరి.